Hi friends, welcome back to my channel Shmarika world. So ఈరోజైతే మస్తు మస్తుగా పుట్టగొడుగులు కర్రీ ఎట్లా చేయాలనేది చూద్దాం. సో పుట్టగొడుగులు మేము చిన్నప్పుడు అయితే పుట్టల మీద వర్షాలు పడినప్పుడు వచ్చేవి, కానీ ఇప్పుడైతే దొరకట్లేదు, కొనాల్సి వస్తుంది. సరే ఓకే, సో పుట్టగొడుగులు కర్రీ ఎట్లా చేద్దామని చూద్దాం. ముందుగా ఈ పుట్టగొడుగులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి తీసుకొని ఏదన్నా ప్యాన్లో వేసేయండి. ఎందుకంటే దుమ్ము ధూళి మట్టి అంతా ఉంటాయి కాబట్టి వేసి నీళ్ళు వేసి ఉప్పేసి ఉప్పేసేసి సో కడిగి పైన తోలు ఉండిద్ది ఫ్రెండ్స్. సో పైన తోలు తోలు వచ్చింది, ఆ తోలు మొత్తం సో తీసేయాల. సో ఫ్రెండ్స్, పుట్టగొడుగులు ఎంత మంచివి అయినప్పటికీ ఎవరు తినకూడదు అంటే చిన్నపిల్లలకు పాలిచ్చే తల్లి తినకూడదు, ఎందుకంటే పాలు ఎండిపోతాయంట. నెక్స్ట్ కీళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు కూడా పుట్టగొడుగులు తినకూడదు. ఇంకోటి ఎవరంటే కీళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు కూడా పుట్టగొడుగులు తినొద్దు. ఎవరికైనా ఎలర్జీ ఉంటే కూడా పుట్టగొడుగుల కర్రీ తినకూడదంట. సో చూసుకోండి, చూసి తినండి. కాకపోతే విటమిన్స్ బాగున్నాయి. ఎవరైతే లావు తగ్గాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా పుట్టగొడుగుల కర్రీ తినకూడదంట. Okay friends, okay thank friends. So బాగా కడిసుకొని ఒక గిన్నెలో తీసుకోండి. పైన తోలు తోలు తీసేస్తే ఏంటంటే ఈ విధంగా చూస్తున్నారు కదా. సో తోలు అయితే తీసేసాం ఉప్పు నీళ్ళలో. రెండే రెండు టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీలో తిప్పా మెత్తగా. సో రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని మీడియం సైజులో కట్ చేసుకున్నాం. ఒక ప్యాన్ తీసుకొని పొయ్యి మీద పెట్టి ఫస్ట్ కొద్దిగా నూనె వేసుకోండి. సో కొద్దిగా నూనె వేసుకొని కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న పుట్టగొడుగులు మష్రూమ్స్ అంటాం, అవి వేసుకొని కొద్దిగా ఓ రెండు నుంచి మూడు నిమిషాల పాటు అటు ఇటు కదిలించండి. రెండు నుంచి మూడు నిమిషాల పాటు కదిలించి పక్కన తీసేసుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్, రెండు నుంచి మూడు నిమిషాల దాకా ఇట్లా ఫ్రై చేసిన తర్వాత చూడండి, దీంట్లో ఉన్న నీళ్లు మొత్తం వెళ్ళిపోతుంది. సో నీళ్లు మొత్తం వెళ్ళిపోయాక మనం గిన్నెలోకి తీసుకుందాం. మంచి టేస్ట్ రావాలంటే మళ్ళీ ఫ్రెష్గా కడాయి తీసుకోండి. కడాయి తీసుకొని కొద్దిగా నూనె వేసేయండి. సో నూనె వేసేసి దాల్చిన చెక్క ఒక చిన్న పీస్ వేసేయండి. దాల్చిన చెక్క ఒక చిన్న పీస్ వేసేయండి. సో రాగులు అంటాం, రాగులు కొన్ని వేసేయండి. సో ఎన్ని వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుండేది. బిర్యానీ ఆకు కొద్దిగా వేసేయండి, ఒక ఆకు వేసేయండి చాలు. ఇలాచి రెండు వేసేయండి. సో జీలకర్ర కొద్దిగా వేసి దూరగా కొద్దిగా వేయించండి. ఓకే, సో కొద్దిగా లైట్గా దూరగా వేయించి మనం పక్కన తీసుకొని పెట్టుకున్నాం కదా అది. తర్వాత ఇక్కడ టమోటా మిక్సింగ్లో వేసాం కదా టమోటా, అదేవిధంగా వెల్లుల్లి మిక్సీలో వేసాం కదా జార పట్టించిన వెల్లుల్లి రెండు. ఇది కొద్దిగా రెండు నిమిషాలు వేగాక మనం దాంట్లో వేసి, సో ముందుగా టమోటా వేసేద్దాం. కొద్దిగా రెండు నిమిషాల పాటు మనం గుమగుమలాడిపోవాలా ఫ్రెండ్స్, స్మెల్ పోయేదాకా. తర్వాత ఇది తీసుకున్నాం కదా ఉల్లిపాయ, చూడండి టమోటా వేసిన ఐదు నిమిషాల తర్వాత పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాం కదా, లేదా మీడియం రెండు తీసుకొని అది కూడా వేసేసి వాసన పోయేదాకా వేపుడు చేయాలి. వాసన పోయేదాకా ఇట్లా మనం కదిలిస్తూ ఉండాలా. సో రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత ఇట్లా చేశాక పచ్చిమిర్చి వేసుకోండి. సో పచ్చిమిర్చి వేసుకొని టర్మరిక్ పౌడర్, ఇది ఏ కూరలో అయినా హ్యాపీగా వేసుకోవచ్చు. టర్మరిక్ పౌడర్ నుంచి యాంటీబయాటిక్. సో ఉప్పు చూసుకోండి ఫ్రెండ్స్, ఉప్పు తగినంత మీకు ఎంత అవసరం అనుకుంటే అంత వేసుకోండి. సో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి, లేకపోతే నోరు మంట పుట్టిద్ది. సో వేసుకున్నాక మీ దగ్గర ఉంటే మసాలా, ఇప్పుడు ఆల్రెడీ రెడీమేడ్ దొరుకుతున్నాయి, అల్లం వెల్లుల్లిపాయ మసాలా, కొద్దిగా మసాలా వేసుకోండి. వేసుకొని ఒక్కసారి అటు ఇటు కదిలిచ్చి, సో మనం ఇందాక తీసుకున్నాం కదా పక్కన అవన్నీ మష్రూమ్స్ దీంట్లో వేసేయండి. సో వేసుకున్నాక కొద్దిగా అంటే కొద్దిగా పైన నూనె వేసేయండి. సో నూనె వేసేసి ఒక్కసారి కదిలించండి. సో చికెన్ కూడా కూడా సరిపోదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది రెండు వందల గ్రాములు వచ్చేసి ఎనభై రూపాయలు అంటే మీరు చూసుకోండి, ఐదు వందల ఇరవై నాలుగు రెండు వందల నలభై రూపాయల దాకా పడుతుంది ఇది ఒక కేజీ వచ్చేసి. పెద్ద ఫ్యామిలీ అయితే ఒక కేజీ కంపల్సరీ కావాలా. ఇట్లా చూసుకొని తగినంత చూసుకోండి, తగినంత నీళ్ళు వేసుకోండి, ఎక్కువ మరీ ఎక్కువ కాకుండా.
నీళ్ళు వేసుకొని పది ఐదు నుంచి పది నిమిషాల దాకా స్లిమ్లో పెట్టేయండి. సో అంతే. సో సిమ్లో పెట్టా కదా, పది నిమిషాల తర్వాత ఒక్కసారి చూడండి, ఈ విధంగా స్మెల్ సమ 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 స్మెల్ వస్తా కొద్దిగా నీళ్లు లాగేసి కర్రీ అయితే వేరే లెవెల్లో వచ్చింది. టేస్ట్ ఎట్లా ఉందనేది చూసి కొద్దిగా ఉప్పు కావాలంటే వేసుకోండి, లేదా అంతే రెడీ ఫ్రెండ్స్. హ్యాపీగా చపాతీలో కానివ్వండి, లేదా మీ ఇష్టం అన్నంలో కానివ్వండి, హ్యాపీగా ఎంజాయ్గా తినవచ్చు. వెజిటేరియన్ ఫుడ్లో ఇదైతే ఒక మంచి విటమిన్స్ ఉన్న food. Thank you very much for watching my video. Video నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకొని, ఒక షేర్ చేసుకొని, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.